Hi friends, welcome to Murali creation. ఈరోజు 5 రోజులు అయినందుకు వినాయకుడిని, మా ఇంటి వినాయకుడిని మేము నిమజ్జనానికి తీసుకొని వెళ్ళామండి తుంగభద్రా నదికి. అదో కార్లో కూర్చున్నప్పుడు మా చిన్న పాప అయితే ఏడుస్తుందండి, వినాయకుడిని తీసుకొని పోతున్నామని. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఏడుపు మొహం పెట్టిందో మా చిన్న పాప.
हाँ, फिर भगा, पाँच कर। अब एक बार कर।
ए, राइट हैंड ते
हाँ।
रुमाल જવા દે, રૂમાલ જવા દે.
डाल। हाँ, देख जा, हाँ, गणेश देख। अरे, नहीं जाता है।
गाड़ी
હજી માથે ઊભી રહે, નીચે.
મમ્મી.
આપણે ફોટો પાડે ને, દેખ તો. આ ફોટો પાડી લીધો.
हाँ।
તારું તારે જરૂરત નથી કાંઈ ઊભું રહેવાનું, હવે થઈ ગયું હવે. અમે જેન્ટ્સ પાડે કાંઈ હવે.
అలా వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత అక్కడ ఉన్న తెప్పలోకి ఎక్కి తుంగభద్రా నదిలో ఒక రౌండ్ కొడదామని వెళ్ళామండి. తెప్పలో కూర్చున్నాము మా ఫ్యామిలీతో. చూడండి ఫ్రెండ్స్, తెప్పలో మేము నదిలో పోతున్నాము. తుంగభద్రా నదిలో ఒక రౌండ్ కొట్టి వచ్చామన్నమాట. తుంగభద్రా నదిలో వాటర్ అయితే ఎక్కువగా వరద నీళ్ళు వస్తున్నాయి కాబట్టి వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉంది తుంగభద్రా నదిలో. బ్రిడ్జి కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఒక రౌండ్ తిరిగి వచ్చిన తర్వాత మనకు ఒక రౌండ్కు వాళ్ళు 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అక్కడ. అంటే ఒక అట్లా తిప్పుకొని వస్తారనమాట తుంగభద్రా నదిలో. నీళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు. అంటే వాటరు తుంగభద్రా నదిలో అంటే వరద నీళ్ళు ఎక్కువగా వస్తున్నాయంట. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. ఈరోజు అయితే విగ్రహాలు అయితే గణపతిని విగ్రహాలు నిమజ్జనానికి ఎక్కువనే వస్తాయంటున్నారు. అంటే రెండో రోజు నుంచి చాలా ఎక్కువగా వస్తున్నాయంట నిమజ్జనానికి. అంటే ఇంట్లో పెట్టుకున్న వాళ్ళ విగ్రహాలు ప్లస్ తర్వాత చిన్న విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు ఈరోజు నిమజ్జనానికి వస్తున్నారంట ఇక్కడ. ఇది మనకు ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంటుందండి తుంగభద్రా నది ఒడ్డులో. మనకు ఈడ చాలా మంచి ప్లేస్ అన్నమాట. ఇక్కడ గంగమ్మ టెంపుల్ ఉంది. ఈ గంగమ్మ టెంపుల్ దర్శనం చేసుకొని ఇంకా కొద్దిసేపు కూర్చొని మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామండి మేము, మా గణేషుని నిమజ్జనం చేసిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ ఎలా ఉందో, గంగమ్మ టెంపుల్ చాలా బాగుందన్నమాట. ఇదంతా క్లైమేట్ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.